పాఠశాల విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటుందని IT, పరిశ్రమలు, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు అన్నారు. పెద్దపల్లి జిల్లా మంథని పట్టణంలో ఉన్న జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో నిర్వహించిన బడిబాట కార్యక్రమంలో కలెక్టర్ కోయ శ్రీహర్ష, అదనపు కలెక్టర్ జి అరుణశ్రీతో కలిసి మంత్రి శ్రీధర్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో ప్రాథమిక అవసరాలు కల్పించే దిశగా చర్యలు చేపట్టామన్నారు. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించడం కోసం కలెక్టర్ నుంచి పాఠశాల సిబ్బంది వరకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. ఉపాధికి దోహదపడే కొత్త కోర్సులు, ట్రెండ్ నైపుణ్యాలు విద్యార్థులకు అందించడం కోసం ఐటీఐలను ఆధునీకరిస్తున్నామని తెలిపారు.
డిజిటల్ కళాశాలలలో మరి ఆ కళాశాలలకు సంబంధించిన ఆ కంటెంట్, దానికి కావాల్సిన సబ్జెక్టు కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వం, విద్యాశాఖకు సంబంధించిన అధికారులు వారందరితో కూర్చొని దానికి సంబంధించిన సబ్జెక్ట్ని ప్రిపేర్ చేస్తూ ఈరోజు ముందుకు తీసుకెళ్ళిన వైనంలో మొత్తం ఇక్కడ చదువుకున్నా, మంథనిలో చదువుకున్నా, ఎక్కడ చదువుకున్నా ప్రభుత్వ పాఠశాలలో కావాల్సిన చదువు, కావాల్సిన సిలబస్, కావాల్సిన ధీటుగా ఏ విధంగా ఉంటుందంటే ప్రైవేట్ స్కూల్స్ కంటే మెరుగైన రీతిలో ఉండే ఓ కార్యాచరణ తీసుకొని ముందుకు నడుస్తా ఉన్నాం. ఈరోజు అదే కార్యక్రమ భాగంలో మొత్తం ఈ స్కూల్స్ పూర్తి స్థాయిలో మోడర్నైజ్ చేయాలి, కనీస అవసరాలు తీర్చాలి, ఆడపిల్లలకు కానీ ఇతరులకు కానీ టాయిలెట్స్ నిర్మాణం చేయాలి, పాఠశాలలకు సంబంధించిన కనీస అవసరాలు తీర్చాలి, మంచినీరు కానీ కరెంట్ కానీ. ప్రభుత్వ పాఠశాల ఆవరణ పూర్తి స్థాయిలో స్వచ్ఛగా ఉండాలి. దాదాపు ముప్పై కోట్ల రూపాయలతో.